కాకినాడ జిల్లా జగ్గంపేట ఫిబ్రవరి పన్నెండు జగ్గంపేట మండలం ఇర్రిపాక శివాలయం వద్ద జ్యోతుల నెహ్రూ, జ్యోతుల మణి కుటుంబం అత్యంత వైభవంగా భారతదేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠ మహోత్సవం నిన్నటి రోజు అంకురార్పణ చేశారు. సోమవారం పది గంటలకు మండప పూజ ప్రారంభించి గోపూజ, క్షీరాదివాసం మొదలగు పూజలు నిర్వహించారు. పదమూడవ తేదీ కూడా ఆదివాసాలు నిర్వహించి పద్నాలుగో తేదీన ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిష్ఠ జరుగుతుందని జ్యోతుల నెహ్రూ తెలియజేశారు. ప్రతిరోజు జరిగే ఈ కార్యక్రమాలకు భక్తులందరూ హాజరై ఆ శివుడి కృపకు పాత్రులవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో పత్తిపాడు టీడీపీ ఇన్ఛార్జి వరుపుల సత్యప్రభ, అడపాల భాస్కర్రావు, జ్యోతుల లక్ష్మీదేవి, జ్యోతుల అనీష్, నెహ్రూ, సుంకపల్లి రాజు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీరామం భూయ భూయ నమామ్యహం. త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహేశ్వరాభ్యాం నమః. సుందరాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఉత్తిష్టంతో భవతి పిశాచాః. ఏతేషాం.
మాధవాయ నమః.
గోవిందాయ.